Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా ప్రవచన గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము నా జీవితం అయిపోయిందని, నా పరిస్థితి ఇక అంతేనని, నాలో ఉండే అనారోగ్యం ఇక మారదు అని, నా జీవితం ఇక పడిపోయిందని వేదన చెందుతున్నటువంటి దేవుని పిల్లలారా, మీతో దేవుడు అంటున్నాడు, నేను ఇంతకాలం ప్రార్థన చేసినా, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా, నేను దేవుని నమ్ముకున్నప్పటికీ కూడా నాకెందుకు ఈ వ్యాధి, నాకెందుకు ఈ వేదన, నాకెందుకు ఈ బాధని చెప్పి నువ్వు కృంగిపోతున్నావు కదూ, నువ్వు ఏడుస్తున్నావు కదూ, నీలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి మరి బాధపడుతున్నావు కదూ, రహస్యంగా చేసిన తప్పును బట్టి, మరి బహిరంగంగా చేసిన తప్పును బట్టి ఈ దినము వ్యాధికి గురి అయి మరి బాధపడుతున్నారు కదూ. ఏదో ఒక రూపంలో వ్యాధి మిమ్మల్ని ఆవరించి మరి కృంగిపోతున్నారు కదూ. దేవుడు మీతో చెబుతున్నాడు, భయపడకు, నీకు ఆరోగ్యాన్ని దేవుడు కలగ చేయబోతున్నాడు. భయపడద్దు, స్వస్థతను మరలా ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. మరలా నీకు పూర్వ వైభవం అన్నది వస్తుంది. అయితే సుమా, ఇక తప్పు చేయొద్దు, దేవునికి వ్యతిరేకంగా నడవద్దు, దేవునికి ఇష్టం లేని కార్యములను చేయొద్దు, మానుకో. ఆయన నిన్ను స్వస్థపరుస్తానన్నాడు. ఈ ఉదయకాల సమయం మందు ఈ వాగ్దానాన్ని విని నీలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, తలంపులు, క్రియలు ఉన్నట్లయితే దయచేసి మార్చుకో. అప్పుడే ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడతాయి. నువ్వు మార్చుకోకుండా ఈ వాక్యము, ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చబడుతుంది అనుకుంటే అది భ్రమే అన్న విషయాన్ని గమనించండి. ప్రార్థన చేయండి, దేవుని దగ్గర అడగండి, తప్పక మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు ఈ దినము. కనుక ధైర్యం తెచ్చుకొని మరి ముందుకు కొనసాగుదామా? ప్రార్థన.
పరిశుద్ధుడా, శ్రేష్టమగు నామమునకే స్తోత్రం. ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు. అయ్యా, మేము కృంగిపోయాం నిజమే, వేదన చెందాం, మా కన్నీటిని మీరు చూశారు, అందులకే స్తోత్రం. కృప చూపించండి, కార్యములు చేయండి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనని ఆలకించండి, అంగీకరించండి. దేవా, నిజముగా మీ సమ్ముఖంలో ఇచ్చిన వాగ్దానం నెరవేర్చండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యాన్ని మీరు ఇచ్చారు, స్తోత్రం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడిపించావు, స్తోత్రం. రక్షణ లేని నీ ప్రియ బిడ్డలందరికీ రక్షణనిచ్చావు, నీకు స్తోత్రము. నీ రాకడ కోసం ప్రతి వారిని సిద్ధపరచండి, కార్యములు చేయండి. ఘనత మహిమ స్తుతి మీరు పొందండి. యేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో స్తుతించి ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.